నమస్తే, నేను సిరి. Sankranthiki Vasthunnam. సో ఈ సినిమా అయితే వెంకీ మామ. అసలు ఈ సినిమా గురించి చెప్పాలంటే ఆయన ఒక మళ్ళీ ఒక టీనేజ్ లాగా అయిపోయింది. అంటే సినిమా విజువల్స్ చూసినా పాటలు చూసినా కూడా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఒక నిజంగా ఒక కుటుంబం పండగ వాతావరణం అయితే నెలకొంది. అండ్ ఈ రోజు అయితే ఒక 2 అవర్స్ బ్యాక్ అయితే బ్లాక్ బస్టర్ సాంగ్ ఏదైతే మన వెంకటేష్ గారే పాడిన పాట అయితే రిలీజ్ అయింది. యూట్యూబ్లో రిలీజ్ చేసిన 2 అవర్స్లోనే 5 lakhs views పైన అయితే వచ్చేసింది. మరి ఈ పాట గురించి, ఈ సినిమా గురించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు Sankranthiki Vasthunnam. అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో వస్తుంది. వెంకీ మామ ఇంకా మీనాక్షి చౌదరి ఇంకా మన ఐశ్వర్య రాజేష్ గారు హీరోయిన్గా వస్తున్నారు. ఈ సినిమాలో బ్లాక్ బస్టర్ సాంగ్ ఇప్పటికే ఆల్రెడీ 2 సాంగ్స్ వచ్చినాయి, అవి చాలా బాగా అందరూ పాడేస్తున్నారు. అండ్ ఈ బ్లాక్ బస్టర్ సాంగ్ ఎలా ఉండబోతుంది ఏంటి, వ్యూస్ పరంగా అయితే హిట్ అనే అనిపిస్తుంది సాంగ్, మరి ఇంకా ఎలా ఉంటుంది అంటారు?
అవును అవును. ఈ మూడో పాటకు సంబంధించినటువంటి ఒక స్పెషల్ ఏంటంటే వెంకీ మామ అంటే విక్టరీ వెంకటేష్ తన సొంత వాయిస్ని ఇవ్వటం.
వాయిస్
సో అది కూడా ఇంగ్లీష్లో వచ్చేటువంటి లిరిక్స్ అవి. సో మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సెసిరేలియో. సో తను సాకి ఫస్ట్ పాడాడు.
అవును సార్.
ఆ తర్వాత వచ్చే దాంట్లో అమ్మాయి రోహిణి అనే అమ్మాయి పాడింది. సో వచ్చే ఇంకొక మేల్ వాయిస్ వచ్చి తన హీరో స్వయంగా పాడినటువంటి ఆ లిరిక్స్ అవి. ఆయన హుషారుగా ఆయన పాడటం, ఇంకా ఈ అంటే చాలా ఊపుతోటి వచ్చే పాట. అది కూడా Sankranthiki Vasthunnam అనే టైటిల్కి తగ్గట్టు సంక్రాంతి పాటే, గొబ్బియ్యల్లో అని చెప్పేసి వచ్చేటువంటి పాట.
అవునవును సార్.
అంటే గొబ్బిళ్ళ మధ్య వాటి దగ్గర ఇద్దరు హీరోయిన్లతో కలిసి ఐశ్వర్య రాజేష్ అండ్ మీనాక్షి చౌదరి.
మీనాక్షి చౌదరి
సో ఐశ్వర్య వచ్చి ఆయన భార్య పాత్ర, అలాగే మీనాక్షి చౌదరి వచ్చి ఆయన మాజీ ప్రేయసి పాత్ర. సో ఇలా ఇద్దరితో కలిసి ఆయన ఆ సంప్రదాయ దుస్తుల్లో, ఎందుకంటే ఆయన లుంగి కట్టాడు, ఆ లుంగి కూడా పైకి ఎగ్గట్టి సో హుషారుగా ఆయన వేసినటువంటి.
అంటే ఒక టీన్స్ 20 అంటే టీన్స్ మధ్యలో ఉన్నట్టుగా అంత హుషారుగా చేస్తున్నారంటే, అంటే మామూలుగానే ఆయనకి ఫ్యాన్స్ ఎట్లా అంటే ఫ్యామిలీ అంటే ఆడవాళ్ళలో చాలా వరకు అసలు అభిమానులు మామూలుగా లేరు.
అవును అవును అవును
ఇప్పుడున్న వాళ్ళని కొంతమంది అంటే మన అమ్మ వాళ్ళని ఆంటీస్ని అడిగితే ఫేవరెట్ హీరో ఎవరంటే వెంకటేష్ అనే చెప్తారు.
అవును.
అంత ఇష్టం వాళ్ళ వెంకటేష్ అంటే. సో ఇట్లాంటి పాటతోని ఇట్లాంటి స్టెప్స్తో వస్తే మరి వీళ్ళు ఆగుతారంటారా?
అదే ఒకప్పుడు నాగార్జున గారు అంటే కూడా చాలా లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది. కాకపోతే ఆయన రేసులో బాగా వెనకబడిపోయారు. గతంలో ఎలా ఉండేది, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, ఇది లైన్ అనమాట.
వెంకటేష్.
కానీ ఇప్పుడు అసలు నాగార్జున ఆయన ఈ రేసులోనూ లేకుండా పోయారు.
కానీ మన్మధుడు అనే ట్యాగ్ అయితే ఉన్నది కదా.
ఉంది, ఆ ట్యాగ్ అయితే ఉంది కానీ బట్ సినిమాల పరంగా చూసుకున్నప్పుడు మరి ఆయన లేడీ ఫ్యాన్సే ఆయన సినిమాలు చూడలేని పరిస్థితి.
రైట్.
అలాంటి సినిమాలు చేసుకుంటూ వచ్చారు. సో కానీ వెంకటేష్ అలా కాదు. సో ఆయన F2, F3 సినిమాలు ఆయన చేసిన విధానం, ఈవెన్ యాక్షన్ ఫిలిం అయినప్పటికీ కూడా నారప్ప సినిమా ఎలా చేశారు ఆయన, అది డైరెక్ట్గా ఓటీటీలో వచ్చినప్పటికీ ఎంత బాగా హిట్ అయింది అది.
రైట్. మామూలు రెస్పాన్స్ రాదు సార్.
సో
అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయన ఇట్లాంటి సినిమాలు కూడా చేస్తారా ఇంత వాయిలెంట్గా అసలు చాలా.
చేస్తారు అని. అవును,
అంటే అది ఒకవేళ థియేటర్ రిలీజ్ అయ్యి ఉంటే సార్ అది వేరే ఎలాగ ఉండేది.
నిజంగానే థియేటర్లో రిలీజ్ అయితే ఇంకా బ్లాక్ బస్టర్ అయి ఉండేదని నేను కూడా నమ్ముతాను.
ఎందుకంటే గణేష్ సినిమా చూసాం సార్ మనం, అందులో అంటే ఇంత రౌద్రం ఉండదు కానీ అక్కడ కూడా అంత మాస్ యాక్టింగ్ ఉంటుంది.
అవును, ఒక డాక్టర్.
అండ్ ఇక్కడ చూస్తే మాత్రం ఊరు అసలు ఒక పల్లెటూరు నుంచి వెళ్ళి అసలు అక్షరం కూడా రాని వ్యక్తులు ఎట్లా ఉంటారు, అట్లాంటి ఒక క్యారెక్టర్ చేసి కొడుకు కోసం అట్లా చేయడం అనేది మామూలు విషయం కాదు సార్.
అవును అవును అవును.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అట్లా మరి అన్ని రకాలు చేయగలరు. ఫ్యామిలీలో ఎడుదిరిగా ఆయనకుంది ఆయన.
కామెడీ టైమింగ్ కూడా చాలా బాగుంటుంది.
అవును, ఆ కామెడీ టైమింగ్ తోటే ఆయన F2, F3 సినిమాలు చేసిన ఏదైతే ఆ కామెడీ ఉందో అది అందరూ కూడా ఇష్టపడ్డారు. సో ప్రధానంగా ఇద్దరు బామలతో కలిసి ఆయన F2లో చేసిన కామెడీ ఉంటుంది కదా, అది ఎంత హిలేరియస్గా ఉంటుంది. అన్నపూర్ణను వైవిజయ గారితో, సో వాళ్ళిద్దరితో కలిసి ఆయన చేసిన హిలేరియస్ మామూలు కామెడీ కాదు
అవును సార్. <laughs> అంటే అది ఎట్లా అంటే మన ఇంట్లో మన నానమ్మలు అమ్మమ్మలు ఉంటే ఎట్లా ఉంటుందో సో అట్లాంటి ఒక ఫన్నీ క్యారెక్టర్స్ అనమాట.
అదే.
అంటే వెంకటేష్ గారు అంటే ఒకటి చాలా వరకు నేను చిన్నప్పటి నుంచి చూసింది అంటే సెంటిమెంటల్గా బాగా ఏడిపిస్తారు అని చెప్పేసి ఎమోషనల్గా కన్నులు తెప్పిస్తారు.
అవును
కానీ గత కొద్ది కాలం నుంచి చూసుకుంటే సార్ ఎమోషనల్గానే కాకుండా ఫన్ సైడ్ కూడా, కామెడీ సైడ్ కూడా, అండ్ లవ్ ట్రాక్ సినిమాలు కూడా, సాంగ్స్ కూడా, అంటే అన్నీ కూడా అన్ని జోనర్స్ని టచ్ చేసేసారు ఇంకా అని అనిపిస్తుంది.
అవును అవును.
ఇంక ఈ సినిమాతో ఎట్లా ఉంటుంది?
పోయిన సంవత్సరం సంక్రాంతికి ఆయన ఒక పొరపాటు చేశారు.
మన రైట్ రైట్ కాదు.
సైంధవ్ అనే సినిమాతో వచ్చారు. అది అసలు పండగ సినిమానే కాదు, అది ఫ్యామిలీ సినిమా కాదు అది.
అవును సార్.
సో అందుకని అది ఎదురు కొట్టేసింది, అది దెబ్బ కొట్టేసింది, అది డిజాస్టర్ అయింది. కానీ ఈసారి మాత్రం అనిల్ రావిపూడి తనకు బాగా కలిసి వచ్చినటువంటి డైరెక్టర్.
అవును సార్. కలిసి వచ్చారు.
సో ఆ F2 sequel ఏదైతే ఉందో ఆ డైరెక్టర్. సో ఇప్పుడు ఆయన సోలోగా వెంకటేష్ గారితో, కాకపోతే ఇద్దరు హీరోయిన్లు పెట్టారు. సో అది కూడా చాలా అన్యూజువల్ పేర్స్ ఆయనకి. ఒకరేమో ఐశ్వర్య రాజేష్, ఒకరేమో మీనాక్షి చౌదరి. ఇద్దరు చెప్పాలంటే చాలా కుర్ర హీరోయిన్లు అనే చెప్పాలి ఆయన దాంట్లో పోల్చుకుంటే. ఇద్దరు కూడా యంగ్ హీరోయిన్లు. సో వాళ్ళతోటి ఫస్ట్ సాంగ్ ఐశ్వర్య రాజేష్ తోటే వచ్చింది అది, గోదావరి గట్టుంది అనేది.
అవును సార్.
అది చాలా పెద్ద హిట్ అయిపోయింది. ఆ తర్వాత మీను అని చెప్పేసి ఒక పాట. సో అందులో ఆ అమ్మాయి రెండో హీరోయిన్ అయినటువంటి మీనాక్షి చౌదరితో దగ్గర వీళ్ళిద్దరూ కూడా మళ్ళీ అక్కడ కూడా భార్యాభర్తలు ఇద్దరు కనిపిస్తారు.
సో ఆ అమ్మాయిని ఓదార్చడము ఏదో అట్లాంటిది ఏదో ఉంటుంది. సో ఇప్పుడు మూడోది అయితే అస్సలు ఫుల్ జోష్తో ఉండేటువంటి సాంగ్.
అంటే ఫుట్ ట్యాపింగ్ సాంగ్ లాగా ఉంది సార్. అంటే కూర్చొని ఒకవేళ థియేటర్లో అయితే నాకు తెలిసి నిల్చొని డ్యాన్స్లు వేస్తారు సినిమాలో ఈ సాంగ్కి వస్తే మాత్రం.
అవును
అంటే నేను అనుకోవడం అంటే ఫోన్లో వింటేనే ఇలా ఉంది.
అవును అవును. అందులో ఆయన వేసిన స్టెప్పులు అలాగే ఉండే, అంత జోష్తో ఉండి అసలు మామూలుగా నిజంగానే ఒక టీనేజ్ యంగ్ బాయ్ లాగా ఆయన చిందులు వేసారన్నారు.
సో స్పీకర్
కరెక్ట్గా చెప్పాలంటే డ్యాన్స్ కదా ఆయన వేసింది, అలా హుషారైనటువంటి చిందులు వేశారు వాళ్ళిద్దరితో కలిసి.
రైట్.
చాలా అంటే నాకు తెలిసి ఈ సంక్రాంతి పండగకి అందరూ పాడుకునేటువంటి పాట ఇది, ఈ గొబ్బియల్లో పాట అనేది blockbuster pongal song. So అందులోనూ ఆయన వాయిస్ వినిపించడం అనేది సో ఈ సినిమా ఈ పాటకి అదనపు ఆకర్షణ అవుతుంది.
అంటే ఇంతకుముందు గురులో ఇచ్చారు, గురులో వెంకటేష్ గారు పాడారు.
అవును, అయ్యో పాడారు పాడారు. అవును
అండ్ ఇప్పుడు పాడారు, అది హిట్ అయింది, చాలా బాగా హిట్ అయింది. అండ్ ఇది ఎట్లా అంటే ఇప్పటివరకు వ్యూస్ పరంగా చూసుకుంటే చాలా హ్యూజ్ హిట్ అనే చెప్పుకోవాలి. ఇంకా ఈ 24 అవర్స్ గడిస్తే అది ఎన్ని వ్యూస్ వెళ్తుందో తెలియదు. అండ్ ఇప్పుడు విన్నంత వరకు అయితే చాలా అంటే చాలా బాగుంది సార్.
అవును
సినిమా కూడా అంతే హిట్ అవ్వాలి. అంటే Sankranthiki Vasthunnam అంటే నిజంగానే ఆ పండగ సినిమా వాతావరణం అయితే కనిపిస్తుంది. సో ఈసారి లాస్ట్ టైం లాగా కాకుండా ఈ సంక్రాంతి మాత్రం ఖచ్చితంగా హిట్ కొట్టాలి అని అనుకుంటున్నా. అంటే ఇది థర్డ్ సినిమా అనుకుంటా అనిల్ రావిపూడి గారితో సినిమా.
అవును. F2 F3 తర్వాత ఇక ఈ కాంబినేషన్ వస్తున్నటువంటి సినిమా. సో అది కూడా రెండు పెద్ద సినిమాలతో పోటీ పడుతుంది ఇది.
అవును సార్.
ఒకటి గేమ్ చేంజర్, ఇంకొకటి డాకు మహారాజు.
డాకు మహారాజ్.
సో అది కూడా ఆయనతో పాటు ఆ సమకాలీన హీరో ఒకరు బాలకృష్ణ, ఇంకొకరు యంగ్ స్టారు రామ్ చరణ్.
బాలకృష్ణ గారు, రామ్ చరణ్ తేజ్.
సో ఈ రెండు కూడా కాస్త బడ్జెట్ పరంగా చూసుకుంటే సంక్రాంతికి వస్తున్నా కంటే పెద్ద సినిమాలు. గేమ్ చేంజర్ అనేది ఈ డాకు మహారాజు సంక్రాంతికి వస్తున్న రెండు సినిమాల బడ్జెట్కి మించినటువంటి బడ్జెట్తో చేసినటువంటి సినిమా. అయినప్పటికీ కూడా Sankranthiki Vasthunnam అనే సినిమా మీద చాలా బయ్యర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ చాలా నమ్మకాలు పెట్టుకున్నారు. డ్యామ్ షూర్ హిట్ అనే కాన్ఫిడెన్స్ వాళ్ళందరిలో కూడా కనిపిస్తుంది. సో పైగా ఏంటంటే ఆ కాంబినేషన్కి ఉన్నటువంటి క్రేజ్.
ఇంకటి అనిల్ రావిపూడి స్టైల్ ఏంటంటే కామెడీ టైమింగ్ అనేది చాలా బాగుంటుంది సార్. ఎందుకంటే ఆయన డైలాగ్స్ కూడా ఎట్లా అంటే మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపిస్తుంది.
అవును, ఆ డైలాగ్స్లో
మనం చూసాం గతంలో, అసలు చాలా ఎన్నిసార్లు చూస్తామంటే ఆ సినిమాని అన్నిసార్లు చూస్తాం. సో ఈ సినిమా కూడా అలా రిపీటెడ్గా వెళ్ళాలి, థియేటర్కి వెళ్ళి చూడాలి. అండ్ ఏదైతే ఇవన్నీ ఉన్నాయో ఇవన్నీ డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ అయిపోయి సినిమాలకి ఏదైతే ఇప్పుడు నడుస్తుందో ఇదంతా క్లియర్ అయిపోయి ఈ సంక్రాంతి చాలా పీస్ఫుల్గా వెళ్ళిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ఈ సినిమాకి ఈ గొడవలేమో వర్తించవు, దానికేమి టికెట్ రేట్లు పెంచాల్సిన పని లేదు, బెనిఫిట్ షోలు ఇవ్వాల్సిన పని లేదు. మీరు ఎంత తక్కువ థియేటర్లో వేయండి, ఆటోమేటిక్గా రెండో రోజు నుంచి థియేటర్లు ఆటోమేటిక్గా పెరుగుతాయి అనే నమ్మకం నిర్మాతల్లో దిల్ రాజులో ఉంది.
ఓకే.
ఎందుకంటే నిజానికి ఈ థియేటర్లని అకామిడేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఆయనకే ఉంది. అన్ని సినిమాలు ఆయనవే.
అవును సార్. రెండు సినిమా
ఈ రెండు సినిమాలు నిర్మాత అయితే డాకు మహారాజుకి నైజాంలో ఆయనే డిస్ట్రిబ్యూటర్.
Distributor, right.
So కాబట్టి అన్నిటికీ తెలంగాణలో అయితే థియేటర్లు మూడు సినిమాలకి ఎలా అకామిడేట్ చేసుకోవాలి ఏంటి అనేది ఇక ఆయన సో ఏదేమైనప్పటికీ కూడా పాజిటివ్ టాక్ వచ్చి కలెక్షన్లు పెరుగుతాయి అనుకున్న సినిమాలకి ఖచ్చితంగా స్క్రీన్స్ పెంచాల్సి వస్తుంది, వాటి Count పెంచాలి.
ఈక్వల్ షేర్ లాగా చేసుకోవాలి అవన్నీ. Right.
పెంచకపోతే నష్టం వాళ్ళకి, పెంచితే లాభాలు వస్తాయి. సో ఆయన ఫక్తు వ్యాపారవేత్త కాబట్టి ఆయనలోని వ్యాపారవేత్త ఖచ్చితంగా ఈ మూడిట్లో ఏ సినిమాలకి జనం ఎక్కువ వస్తున్నారు అనుకుంటే ఆ సినిమాలకి థియేటర్ కౌంట్, స్క్రీన్ కౌంట్ పెంచుతారు. అందులో Sankranthiki Vasthunnam అనేది ఖచ్చితంగా ఉంటుంది అనే నమ్మకం అయితే చాలామందిలో ఉంది.
Right sir, right. Thank you so much sir.